నిన్నటి రోజు కల్తీ నెయ్యి గురించి మేము వెంకటేశ్వరం గుడి దగ్గర పూజలు చేసి మా వినాయకుడి ద్వారా పూజలు చేసి ఒక బ్యానర్ కట్టినాం ఆ బ్యానర్లు రాత్రి చింపేసినారు కొంతమంది వైసీపీ నాయకులు కాబట్టి వారి మీద చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం

నిన్నటి రోజు ఏం జరిగిందంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇంతకు ఇంతకుముందు పాలక వర్గము చేసినటువంటి అరాచ కాదు ఒకటి ఏమంటే పరాకామణి కేసులో యుఎస్ డాలర్స్ ఆయన మొత్తం కట్టుకొని జోబులు పెట్టుకున్నాడు దానికి అప్పుడు ఉన్నటువంటి ఆ చైర్మన్ కానీ కొంతమంది నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు కానీ అతన్ని ఆ కేసు నుంచి బయటకు తీసుకురావాలని అతని ఆస్తిని కొంత టీటీడీకి రాయించి మిగతా ఆస్తిని అంతా కబ్జా చేశారు ఒకటి రెండోటి కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి అనేది మీకు ఏదో ప్రతి ఒక్కరికి తెలిసిన ముందు పాతకాలంలో ఎవరింటే ఎవరింట్లో ఆవులుంటే ఆ వాళ్ళు పాలు తెచ్చి పాలు పోస్తూ ఉన్నారు దానిని నెయ్యి తీసుకువచ్చి నెయ్యిగా ఇస్తూ ఉన్నారు అలాంటి తిరుపతి తిరుపతి దేవ టీటీడీలో కొన్ని వేల లడ్డు చేస్తారు రోజుకి ఆ లడ్లంతా తయారు చేయాలంటే స్వచ్ఛమైన నెయ్యి కావాలా దానికి కావాల్సిన ముడి పదార్థాలన్నీ స్వచ్ఛంగా ఉండాలా దానికి ఒక ఇది ఉందనమాట ఏమేమి కావాలా ఏమేమి ఉండాలా ఏమేమి దానికి ఒక క్వాలిటీ మెయింటైన్ చేసిన దానికి అన్నీ ఉంటుంది వీళ్ళు దీనికి ముందే చంద్రబాబు నాయుడు గారు ఈ కల్తీ నెయ్యి పైన అప్పుడే సిట్ వేశారు అన్ని చేశారు దానిపై అది కాదని సుప్రీంకోర్టు పోయినారు వైసీపీ నాయకులు ఉన్నటువంటి చైర్మన్ కానీ వాళ్ళందరూ అక్కడ కూడా సుప్రీంకోర్టులో కూడా వాళ్ళకి చుక్కెదిరి అయింది దానిపైన మేమేదో ధర్నా చేసి ప్రజలందరూ బాగుండాలా ఈ టీటీడీలో జరిగినటువంటి అరాచకాలు చూడండి ఎక్కడన్నా చేయి అరాచకాలు ఎందుకంటే కల్తీ మద్యంలో చేశారు అంతా కల్తీ ఎంతో మంది చనిపోయేదానికి కారకులయ్యారు ఇప్పుడు భగవంతుడు లడ్డు అదంటే ప్రసాదము ఎవరైనా సరే ఏ గుడికి ప్రసాదం ఇస్తే కళ్ళు కద్దుకొని తింటారు అలాంటి టీటీడీ ప్రసాదం అనేది దేశదేశాల్లో మొన్న నిన్నే మా నాయకుడు ఎమ్మెల్యే గారు చెప్పారు ప్రపంచవ్యాప్తంగా ఈ లడ్డూకి అంత ఫేమస్ ఉంది అంత ఇది ఉందనేసి అలాంటి లడ్డూని మీరు తయారు చేసేది కాకుండా దాంట్లో తప్పులు చేసేది కాకుండా నిన్నటి దినము మీరు బ్యాన్ వేస్తామని వేసుకోండి ఎవరు వద్దన్నారు బ్యాన్ రేపు మమ్మల్ని అడిగే మీరేసేది మేమన్నా గుళ్ళో వేసింటే తప్పు గుడి బయట వేసాము గుడి బయటే వచ్చి మేము ప్రెస్ మీట్ ఇచ్చాము గుడి బయట ఉన్నట్టు సత్రం దగ్గర అన్న ప్రసాదాలు సప్లై చేసాము గుళ్ళో మేమేమి తప్పు చేయలేదు దానికి మీరు గుళ్ళో ఉండేటువంటి కమిటీ వాళ్ళని మీరు ఫోన్ చేసి బెదిరిస్తే ఏమని అనుకోవాలి మిమ్మల్ని మీరు వేసుకోండి వేసుకోండి బ్యానర్ మీరు ఏం చేస్తారో చేయండి మీరు ఎన్నెన్ని మంచి పనులు చేసినారో అవన్నీ బ్యానర్ వేయండి అక్కడ కాదు మిటమ్మ కూడా వేయండి బ్యానరు మేము మా రాజ్యంలో ఉన్నప్పుడు మేము ఉన్నప్పుడు ఈ ఐదేళ్ళు ఇంత పెద్ద పని చేసాము ఇన్ని చేసామని బ్యానర్ వేయండి ఎవరు వద్దంటే కదా మిమ్మల్ని మేమేమన్నా ఏమన్నా ఎప్పుడన్నా వచ్చి మీరు బ్యానర్ చించేసేదాన్ని ఇవన్నీ చేసామా ఈరోజు కూడా మేము పోలీస్ స్టేషన్కి రావడానికి కారణం ఏమంటే ఆ బ్యానర్ ఎవరు చించారు అనే దానిపైన పోలీస్ వారిని విచారించమని చెప్పాము ఏమి సీసీ కెమెరాలు ఉంటాయి అన్నీ ఉంటాయి దాన్ని అంతా చూసి ఎవరైతే దీనికి పాల్పడ్డారు వాళ్ళని తప్పకుండా శిక్షించవలసిందిగా కురేదానికి వచ్చాం ఇంకా అవటం అంటే నిన్నటి కాదు మొన్న అంబటి రాంబాబు గారు ఆయన ఎమ్మెల్యేగా పనిచేశారు మినిస్టర్గా ఉన్నారు అంత పెద్ద పదవిలో వండుకొని మా మా నాయకుడు సీఎం చంద్రబాబు నాయుడు గారిని అనుచిత వ్యాఖ్యలు చేశారు దానికి తగిన శాస్తి కూడా జరిపించారు దాంట్లో నిన్న నైట్ నేను చూడడం ఏమనగా అంటే వీళ్ళే వైసీపీ నాయకులే దాంట్లో ఎక్కువ మంది ఉన్నారంట ఏమి ఈ ఆయన కారు ధ్వంసం చేయడంలో కానీ వాళ్ళ ఇంటి దగ్గర గెలాట చేయడంలో కానీ అన్నింటిలో కానీ కాబట్టి ఇలాంటివంతా ఎందుకు చేస్తారు మీ పని మీది మా పని మీది మాకేమో గవర్నమెంట్ ప్రజలు మాకు ఇచ్చారు గవర్నమెంట్ పరిపాలించమని పరిపాలిస్తున్నాం స్వచ్ఛంగా పరిపాలిస్తున్నాము మేమేం తప్పు చేయడం లేదు ఏం చేయడం లేదు మీరెందుకు ఊరికే ఇంతసేపు మా నాయకుడు చెప్పినట్లు గుమ్ముడికాయలు దొంగ అంటే భుజాలు తప్పుకునేది ఎందుకు చేస్తున్నారు అలాంటి వద్దండి మంచి ప్ర ప్రదేశంలో ఉన్నాము పలమునేరు అనేది మంచిగా అందరికీ మీకు మాకు అన్ని విధాలా మంచిది ఊరు ఇక్కడ అరాచకాలు కానీ అన్యాయాలు కానీ లేవు మీరు అలాంటివి ఏది సృష్టించకుండా ఈ ఊరిని స మంచిగా ఈ ఊరు కాము కాముగా ఉండేదానికి ఏమైతే చర్యలు తీసుకోవాలో దానికి సహకరించండి మీరు ఏం వేస్తారు వేసుకోండి ఈ రోజు కూడా నేనే చెప్తాను ఎన్ని బ్యానర్లు వేసుకుంటారో అక్కడ పెట్రోల్ బంక్ నుంచి మా క్యాక్స్ వరకు వేసుకోండి ఎవరు వద్దన్నారు ఏమన్నా వద్దంటే కదా దానికి మీరు కమిటీ వాళ్ళని బెదిరించవలసిన అవసరం ఏముంది కాబట్టి మీరందరూ కొంచెం మెచ్యూర్గా అన్నీ చేస్తే మాకు బాగుంటుంది మీకు బాగుంటుంది చూసే ప్రజలకు కానీ మీడియా మిత్రులకు కానీ ఈ మీడియాలో నుంచి టీవీల్లో ఎవరైతే వీక్షిస్తున్నారో వాళ్ళందరూ కూడా గమనిస్తుంటారు ప్రతి ఒక్కటి ప్రతి మీరు అనుకుంటారేమో ఎవరు చూడలేదు మనమే చేస్తున్నాము తప్పు అందరూ చూస్తున్నారు అందరూ గమనించారు దానిపైనే దాని పర్యవసానమే మన రెండు వేల ఇరవై ఐదులో ఇరవై నాలుగులో వచ్చిన ఎలక్షన్స్లో రిజల్ట్ వచ్చింది మీ తర్వాత ఐదేళ్ళు మీరు మంచి చేస్తే ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుంటే మేమే మద్దనేది లేదే మేము ఎవరు ఆపేదానికి ప్రజలు ఆపల్ల ఎవరిని కానీ నాయకులు కానీ ఆపేది కాబట్టి మీరందరూ సమన్వయం పాటించి ఏదైతే మంచి ఉందో దానిపైన పోరాడతాం మీరు పోరాడతాం మేము పోరాడతాం కాబట్టి తప్పకుండా మీరు దీన్ని నేను ఏదైతే చెప్పానో అది తప్పుగా భావించకుండా మీరు దాన్ని ఆచరిస్తే మంచిదని కోరుకుంటూ ఈ సదవకాశం ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు నమస్కారం జై హింద్ జై చంద్రబాబు అందరికీ నమస్కారం ఈ మధ్యకాలంలో కొంతమంది తీవ్రవాదుల కంటే ఘోరంగా ప్రవర్తిస్తున్నారు మేము చేసిన తప్పేమి ల్యాబ్లో ఆ నెయ్యి ఒరిజినల్ నెయ్యి కాదు అది మొత్తం కెమికల్ నెయ్యి అనేసి ప్రజలకు తెలియపరిచే విధంగా ఒక బ్యానర్ వేసినాం అది ఎక్కడ వేసినాము గుళ్ళ వేసినాం గుడి బయట గుడి బయట వేసాం అక్కడే మీ దాంట్లో మీ మీమాది రఫా రఫా టఫా టఫా ఏమి వేయలేదు మేము అక్కడ ఏం జరిగిందో అది వేసాం మీకు ఇక్కడ తెలుసు అక్కడ కల్తీ నెయ్యి అసలు పాలు లేదు నెయ్యి లేదు అక్కడ మొత్తమే కెమికల్స్ మీరు ఎట్లా క్రిమినల్స్ మీ పాలనలో జరిగిందన్నీ కూడా అలాంటిదే అది తెలియపరిచే విధంగా మేము వేస్తాము మీరు నన్నెండు రోజు ఏదో ప్రెస్ మీట్లో ఎట్లా ఇట్లా ఇట్లా ఏదో చెప్పారు ఇంకా అవన్నీ చెప్తే బాగుండదు చెప్తే అది కాంట్రవెన్సీ అవుతుంది కొద్దిగా ఆలోచన చేయండి ప్రజలు ఇప్పుడే మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేస్తున్నారు ఏదో మేము బ్యానర్ వేస్తాము లేదు అసలు వేయండి లేదని దాన్ని చించేసేది ఏం మొగతానము దయచేసి ప్రజలందరూ కూడా వీళ్ళు వీళ్ళు ప్రవర్తన చూస్తూ ఉన్నారు ప్రజలు రెచ్చగొట్టే విధంగా ఆ ఉంటే ఛాలెంజ్లు చేసే విధంగా మేము కానీ తిరుగుబడితే మీరు అసలు కనిపించరు కాకపోతే బెదిరిస్తూ ఉన్నారు ఈ ఊర్లోనే ఉండరు ఆ ఊర్లో ఉన్నారు మీరు యాటి నుంచో వచ్చి ఇక్కడ ఏంది ఆ పెత్తనం మాకే దరిద్రం మాకే దయచేసి మీ ఊరు వదిలి వెళ్ళిపోండి ప్రజలంతా సంతోషంగా ఉంటారు కాబట్టి ప్రజల ఆలోచన చేయండి ఈ వైసీపీ వాళ్ళు ప్రవర్తిస్తున్న తీరు చాలా ఘోరంగా ఉంది దేవుడి దగ్గర మూలా చేయలేదు మనుషుల దగ్గర మూలాజోల్లేదు అదేమో మాకు చిన్నప్పుడు చెప్తా ఉన్నారు ఈ నండ్రకాయలు ఉంది మనుల్లో పట్టుకొని వస్తూ ఉంటారు చిన్నప్పుడు మేము అడిగే వాళ్ళు అవును అది కొరకదా నండ్రకాయ అంటే దాని కొవ్వెక్తే బయట వస్తుందిరా అప్పుడు దాన్ని తెచ్చి బాగా దంచితే ఆ టేస్ట్ వస్తుంది రా నండ్రకాయలు అనేవాళ్ళు అట్లా నిన్నటి అంబాటి రాంబాబు అంబోతి రాంబాబు చేసినాడు ఆయనకి ఏం జరిగింది శాంతి తెలుసు మీకు అలాంటి పరిస్థితి రాకుండా జాగ్రత్తగా ఉండాలనేసి సందర్భంగా కోరుకుంటున్నాం అందరికి నమస్తే జై హింద్ చింపినోళ్ళుందానల్ చింపినోళ్ళు గోయిందా అందరికి నమస్కారం అండి మొన్నటి దినం కల్తీని తిరుమల గుడి లడ్డూ విషయంలో చాలా వివాదాలు జరుగుతుంది మనకు అందరికి తెలిసిందే తెలియకుండా ఏం లేదు నేను ఎందుకు ఎందుకై మాట్లాడతా అంటే మనం ముచ్చిగా పార్టీ తరఫున పార్టీ తరఫున వచ్చి ఒకరిందే ఒకరి నిందేయలే ల్యాబ్లో ఇచ్చిన రిపోర్ట్ని మనం బ్యానర్ వేసి వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి గుడి కాడ బ్యానర్ కడితే మీరు తప్పు లేదు ఇప్పుడు గుమ్ముడికి దొంగ అంటే మీరు ఎందుకు బుధాలు తడుముకుంటారో నాకైతే అర్థం కాలే మీరు తప్పు లేదు అన్నారు కదా మీరు బ్యానర్ వేసుకున్న పక్కలో ఇది నిజంగానే ఇది ఫ్రాడ్ అని చెప్పి ఇది బ్యానర్ వేయండి కానీ మళ్ళీ ఇంకోటి అడతారు మీరు నిజంగా హిందువులే హిందువులైనా అమరాన్ని అడతారు కదా నేను మిమ్మల్ని అడుతున్నా మీరు నిజంగా హిందువులు అయితే ఒక వెంకటేశ్వర కురమాణ స్వామి బ్యానర్ ఉండేదాన్ని మీరు ఎట్లా చింపుతారు నాకైతే అర్థం కాదు మీరు నిజంగా హిందువులేనా హిందువులు అయితే ఒక వెంకటేశ్వరమా బ్యానర్ వేసుకుని మీరు ఎట్లా చింపుతారు దీనికి మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాలా మేమేమేంటా శుద్ధంగా నెయ్యేలేస్తామే అది కల్తీ ఒక కెమికల్తో కూడిన లడ్డు తయారు చేసి దాదాపు భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కరు మన తిరుమల దేవస్థానాన్ని పౌ పవిత్రంగా కొలిచే దాంతో కల్తీ జరిగిందని మేము పోరాడుతూ ఉంటే మీరు అది లేదు నిరూపించకుండా అంతేగాని ఇది దొంగచాటుగా వచ్చి బ్యానర్లు చింపడం మేమే ఇది యాక్చువల్గా ఇది ఒక హిందువులుగా పుట్టి ఒక హిందూ బ్యానర్ ఇది చింపేది అంటుంటే చాలా దరిద్రంగా ఉందనే సంగ ఎవరైతే ఈ బ్యానర్లు చింపినారో ఎవరైతే ఈ కుట్ర పాల్పడినారో ఆ కలియుగ దేవుడు వెంకటేశ్వరే ఖచ్చితంగా సార్ శిక్షిస్తాం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఏడుకొండలో వెంకటేశాయ నిన్నటి రోజు అంతా కోడెత్తి కూస్తుంది కల్తీ నీ గురించి రాష్ట్రం అంతా కోడెత్తి కూస్తుంటే మేము మా నాయకులతో మేము నిన్నటి రోజు ఆ వెంకటేశ్వర గుడిలో పూజలు చేసి ఇట్లా అన్యాయం చేసినారని వైసీపీ నాయకులు కల్తీ నీ గురించి మేము ధర్నా చేస్తూ అన్యాయం చేసినారని దేవునికి ఒప్పు చెప్పినాం అక్కడ ఒక బ్యానర్ కట్టినాం అది బ్యానర్ అంటే రాష్ట్రం అంతా ఉంది ఇక్కడే పలుండర్లే కాదు వాళ్ళు కొంతమంది వైసీపీ నాయకులు బ్యానర్ కట్టినారు రాత్రి రాత్రి చించేసినారు కాబట్టి ఈరోజు పోలీస్ వ్యవస్థకి మేము కూటమి నాయకులతో కలిసి వచ్చి మేము కంపిడించినాము కాబట్టి తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము